లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం ఆకలితో ఉన్న వారి కడుపు నింపాలనే మహోన్నతమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట నిర్వహిస్తున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం ఐదు వందల డెబ్బై ఐదవ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా కీర్తిశేషులు చందోలు మల్లీశ్వరి వర్ధంతి సందర్భంగా భర్త మల్లికార్జున్, కుమారుడు జగదీష్, కోడలు పద్మం, మిగతా కుటుంబ సభ్యుల దాతృత్వంతో ఏరియా ఆసుపత్రిలోని రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. Lions Club district joint secretary, Meals on Wheels programme convener Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Enagandla Lingaiah, B M Naidu, Echuri Murari, Bhagyalakshmi దంపతులు, గట్టు వెంకటేశ్వర్లు, శంకర్ రెడ్డి, లియో క్లబ్ చందోలు చైతన్య, వాలంటరీ రఫీ తదితరులు పాల్గొన్నారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదాన.
చందోలు మల్లేశ్వరి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించారండి. మనకు ఎంతో మంది దూరం అయ్యారు. దాంట్లో భాగంగానే మల్లేశ్వరి గారు కూడా అప్పుడే జరగడం జరిగింది. మరి వారి ఆత్మ శాంతించాలని ఈ కార్యక్రమం ఇచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఐదు వందల డెబ్బై ఐదు రోజులు చేరింది. ఈరోజు చందోలు మల్లేశ్వరి గారి వర్ధంతి సందర్భంగా భర్త మల్లికార్జున గారు, కుమారుడు జగదీష్, కోడలు పద్మ కుటుంబ సభ్యులు ఈరోజు దాతృత్వం నుంచి ఇక్కడ పలహార వితరణకు ఆర్థిక సాయం చేశారు. వారికి ధన్యవాదాలు.
వందల డెబ్బై ఐదు రోజుల నుంచి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం, ఉచిత మీల్స్ ఆన్ కార్యక్రమం జరిగి జరుగుతూ ఉంది. రుచిగా, శుచిగా, శుభ్రంగా మంచి ఆహారాన్ని వారికి అందించడం మూలాన రోజు రోజు కూడా పేషెంట్ల తాలూకు వారికి వస్తూ ఉన్నారు, తీసుకుంటూ ఉన్నారు, ఆనంద బాష్పాలతో కృతజ్ఞత తెలుపుతూ ఉన్నారు. చాలా సంతోషం.
మరి లియో క్లబ్ లో ఉన్నటువంటి చందులు చైతన్య మర్చిపోయాను, చైతన్య వారి పెద్దమ్మ పెద్దమ్మ గారిని తీసుకొని వచ్చారు. కీర్తిశేషులైనటువంటి పెద్దమ్మ గారు మరి మల్లేశ్వరి, ఆమె జ్ఞాపకార్థం వారి భర్త కుటుంబ సభ్యులు మరి వారు అనుకున్నారంట, మరి తడకమళ్ళ గ్రామ వాస్తవ్యులైనటువంటి వారు మరి ఎలాగైనా కొంతమంది పెట్టాలి, అవకాశం దొరకట్లేదు మనకు అనుకొని ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
కార్యక్రమం ఐదు వందల డెబ్బై ఐదు రోజులకు చేరుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తందోలు మల్లేశ్వరి గారు మా పెద్దమ్మ గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ దాదాగా ముందుకు రావడం జరిగింది. వారి ఆత్మ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ తాలూకా దాదాపుగా ఐదు వందల డెబ్బై ఐదు రోజుల నుంచి కూడా నిరంతరం ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి కరోనా టైంలో ఎన్నో వందల వేల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఆ బాధ ఇప్పటికి కూడా ఎవరు మర్చిపోలేకుంటున్నారు. మరి మల్లేశ్వర్ గారు ఆ టైంలో వెళ్ళిపోవడం, ఆ కుటుంబ సభ్యుల్ని ఎంతో శోక సముద్రంలో వదిలిపెట్టుకోవడం, వాళ్ళ భర్త గారు ఇక్కడికి వచ్చి కూడా ఏడుస్తున్నాడు. చూడండి, ఆమె మీద ఎంత ప్రేమ అంటే అది మనం వర్ణించలేము. అయ్యా, మీ భార్య గారు మల్లేశ్వర్ గారు పైనుండి కూడా మీకు భగవంతుడు దీవెనలు, ఆమె దీవెనలు కూడా ఉండాలి మీ కుటుంబానికి. మరి ఆ దేవుడు ఎప్పుడు కూడా సలహా చూడాలి. ఇక్కడ ఇంతమందికి మీరు మీ చేతులతో అన్నదానం పెట్టడం అనేది చాలా చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి ఎన్నెన్నో చేయాలని చెప్పేసి మీ బంధువులకి మిత్రులకు కూడా ఈ విషయాలు చెప్పండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఏదిగా చేసుకుని ఒక రెండు వందల నుంచి మూడు వందల మందికి టిఫిన్ పెడుతున్నారు. మీ బంధువులు మీ వాళ్ళు కూడా పిల్లలు కానివ్వండి, పుట్టులు కానివ్వండి, అకేషన్ ఏదైనా సరే ఇలాంటి కార్యక్రమం అయినా సరే ఇంకో కార్యక్రమం అయినా సరే తప్పకుండా రండి, చెప్పండి.
అల్పాహార వితరణ కార్యక్రమము ఐదు వందల డెబ్బై ఐదవ రోజు చేరింది. అది విశేషం. ఇది ఇది విశేషం ఏంటంటే ఏదైనా సరే కొంతమందికి ఆదివారం సెలవు ఉంటుంది, కొంతమంది పండుగ రోజు సెలవు ఉంటుంది, కొంతమంది అనారోగ్యంతో సెలవు ఉంటుంది. కానీ ఈ కార్యక్రమానికి మాత్రం ఇంతవరకు సెలవు లేదండి. వర్షం వచ్చినా, వరద వచ్చినా, పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా ఇక్కడ ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. అది అమ్మదయ, అందరి కృషి ఫలితము. ఈ విధంగా చేస్తూ అన్నార్తులను ఆదుకున్నందుకు మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఓపిక లేకున్నా కనీసం ఒక అర్ధగంట కదా వచ్చి పోదామనే దృఢ సంకల్పంతో వస్తున్నాము. ఇది ఇక్కడ కొంతగా ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆకలి వారికి పెడుతుంది, అది ప్రధానం. కాబట్టి ఇట్లనే ఇప్పుడు మల్లేశ్వర గారి మొత్తం సందర్భంగా వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం ఇచ్చారు. అదేవిధంగా మిర్యాలగూడ పెద్దది, అసలు మనకు ఏ రోజు కూడా లేదు అనే పదం రాకుండా ఇది నిరంతరంగా రావాలని.
అలాగే ఈ రోజు దాతృత్వం వహించిన చందోలు మల్లేశ్వరి గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఇక్కడ జరుపుకోవడం బాధాకరమైన విషయం అయినప్పటికీ సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాం. మనం ఎట్లాగో చేయగలిగింది ఏం లేదు, ఇంకా తీసుకురాలేము. అంటే ఇంతమందికి మనము ఆకలి తీర్చగలిగిన అనే సంతృప్తి వీళ్ళకుంటే వాళ్ళు తిన్నోళ్ళు కూడా మనకి ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ దాతృత్వం వహించిన వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రిలో మనం ఉచిత అల్పాహారం ఇవ్వడం ఐదు వందల డెబ్బై ఐదు రోజు ఉంది. ఈ రోజు దాతృత్వం వహించినటువంటి చందూరు మల్లేశ్వరి గారి జ్ఞాపకార్థం వారి భర్త మల్లికార్జున గారు దాతృత్వం వహించారు. వారి ఆత్మ ఎక్కడున్నా శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ.
ఫ్రీ అండ్ మీల్స్ ప్రోగ్రామ్ ఈరోజు ఐదు వందల డెబ్బై ఐదో రోజు కావడం చాలా సంతోషకరమైన విషయం. దీన్ని కృషి చేసిన మా లయన్ మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు దాతలైన చందూరు మల్లేశ్వరి గారి జ్ఞాపకార్థం వారి భర్త మల్లికార్జునరావు గారు, వారికి అంతా భగవంతుని ఆశీస్సులతో అంతా మంచి జరగాలని, వారి వారి కుటుంబానికి మల్లేశ్వరి గారి ఆశీస్సులు భగవంతుని ఆశీస్సులు ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
మరి ఈ ప్రోగ్రాం చేయడానికి, ఈరోజు జరగడానికి మనం చైతన్య మూడు సంవత్సరాల ముందు ఒక కాలేజీలో స్టూడెంట్గా ఉంటే మనం ఒక లైన్ లీడర్గా తయారు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ సేవలో భాగంగా ఉంటూ చేస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రోత్సహిస్తున్నాడు. అలాగే చైతన్య వారి కుటుంబ సభ్యులకి మరియు మన క్లబ్లో ఐదుగురు ఈ రోజు ఏంటంటే భాస్కర క్లబ్ నుంచి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, మెయిన్ క్లబ్ నుంచి, అలాగే అన్ని క్లబ్ల ఇన్వాల్వ్మెంట్ ఉండాలని.